నదులు, పర్వతాలు, నవగ్రహాలు, నక్షత్రాలు వంటి వాటికి దివ్యదేహాల దేవతా రూపాలు ఉన్నట్లే ఋగ్వేదానికి, యజుర్వేదానికి, సామవేదానికి మరియు అథర్వణ వేదానికి కూడా దేవతా రూపాలున్నాయి. ఆయా వేదాలలో ఉండే లక్షణాలు ఆయా దేవతా రూపాల్లో కనిపిస్తాయి. ఋగ్వేద దేవత గాడిద ముఖంతోనూ తెల్లని ఛాయతోనూ రెండు చేతులు కలిగి ఉంటుంది. అక్షరమాలను ధరించి సౌమ్యమైన ముఖంతో ప్రీతిని ప్రకటించే వ్యాఖ్యానం చేసే ప్రయత్నంలో ఉంటుంది. యజుర్వేద దేవత మేక ముఖంతోనూ పసుపు పచ్చని ఛాయతో జపమాలను ధరించి ఉంటుంది. ఎడమ చేతితో వజ్రాయుధం ఉంటుంది. ఐశ్వర్యాన్ని, శుభాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. సామవేద దేవత గుర్రం ముఖం కలిగి నీలి ఛాయతో ఉంటుంది. కుడి చేతిలో అక్షరమాలను, ఎడమ చేతిలో పూర్ణ కుంభం ఉంటాయి. అథర్వణ వేద దేవత వానర ముఖము కలిగి తెల్లని ఛాయతో ఉంటుంది. కుడి చేతిలో పూర్ణ కుంభం, ఎడమ చేతిలో జపమాల ఉంటాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.